నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. సో ఈరోజు మనతో పాటు సీనియర్ అడ్వకేట్ lalitha reddy గారు ఉన్నారు. హైకోర్టుకి సంబంధించి చాలా కేసెస్ అయితే డీల్ చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం కూడా ఆ, telangana ఆంధ్రప్రదేశ్లో చాలా ల్యాండ్ ఇష్యూస్ అలాగే సివిల్ ఇష్యూస్ అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా ఇష్యూ కానీ, భూ కబ్జా ఇష్యూ కానీ, లేదంటే ఇప్పుడు ఆ, గతంలో జరిగినటువంటి కొన్ని భూములను ఇప్పటికీ కూడా ఆ, కబ్జా చేసినా కానీ వాళ్ళు మార్చుకున్నా కానీ ఇప్పటికీ కూడా వాళ్ళ పేరు మీద రాలేదని ఇప్పటికి కూడా బాధితులందరూ కూడా కేసెస్ పెట్టడం కూడా జరుగుతుంది. వీటికి ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మాట్లాడదాం lalitha reddy గారితో. నమస్కారం మేడం.
నమస్తే.
సో ఫస్ట్ మెయిన్ ఒక క్వశ్చన్ మేడం, చాలా రోజుల నుంచి అందరిలో మెదులుతున్నటువంటిది హైడ్రా విషయంలో తన వాళ్ళ భూములన్నీ కూడా పోయి, ఆ భూములనే కాదు బిల్డింగ్ అంతా కూడా పోయి కూల్ చేశారు.
బిల్డింగ్ కూడా కూల్చేశారు, డెమాలిషన్స్ అయినాయి.
ఆ భూమి పోయింది, కట్టుకున్న బిల్డింగ్ పోయింది, సో వాళ్ళ ఖర్చు పోయింది, ఇదంతా పోయింది. ఇప్పుడు వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేస్తుందా, కోర్టు న్యాయం చేస్తుందా, ఎట్లా వాళ్ళ కేసెస్ ఎలా డీల్ చేస్తారంటారు అసలు?
ఖచ్చితంగా కోర్టే న్యాయం చేస్తుంది.
ఉమ్.
Because న్యాయస్థానాలు ఉన్నాయి అందుకోసమే కదా.
ఉమ్.
ఖచ్చితంగా ఎప్పుడైతే పర్ఫెక్ట్ టైటిల్ డాక్యుమెంట్స్ ఉండి, అన్ని పర్మిషన్స్ ఉండి, వాళ్ళు చట్ట ప్రకారం ఎప్పుడైతే కొన్నారో అలాంటి ప్రాపర్టీస్ని కూడా చాలా ప్రాపర్టీస్ని డెమాలిషన్, కొన్ని వందల ప్రాపర్టీస్ డెమాలిషన్ అయిపోయాయి. అండ్ వాళ్ళకి అప్రూవల్స్ ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్నాయి. అదే గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఓన్లీ రూలింగ్ పార్టీస్ చేంజ్ అవుతాయి కానీ అదే గవర్నమెంట్ కదా, సేమ్ ఒకటే రాష్ట్ర ప్రభుత్వమే అంటారు. కానీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వము లేకపోతే ఇంకొక ప్రభుత్వం అట్లా అట్లా కాదు.
ఉమ్.
It's a రాష్ట్ర ప్రభుత్వం.
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్సే. వాళ్ళకి లేఅవుట్ అప్రూవల్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఉన్నాయి, చాలా అన్ని విధాలుగా. కొంతమందికి కన్వర్షన్స్ ఉన్నాయి, everything. So many people are there. ఎవరికైతే ఆల్మోస్ట్ మంచి మంచి డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు కూడా అసలు ఎలాంటి అంటే వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇవ్వకుండా, ఎక్స్ప్లెనేషన్కి ఛాన్స్ ఇవ్వకుండా సాటర్డే సండే వెళ్ళేసి అట్లా డెమాలిషన్స్ కూడా హైడ్రా స్టార్టింగ్లో చేసింది. అసలు భయభ్రాంతులు అయిపోయారు ప్రజలైతే ఆ టైంలో. మనం చూసాం, ఈవెన్ హైకోర్టు వరకు కూడా అప్రోచ్ అయ్యారు. సో వాళ్ళకి ఏదైతే అన్యాయం ఎప్పుడైతే ఇలా పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉండి టైటిల్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు, వాళ్ళకి తప్పకుండా రెమెడీ వస్తుంది. ఏ ప్రభుత్వం అయితే వాళ్ళని ఇల్లు కూల్చేసిందో అదే ప్రభుత్వము వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలని, వాళ్ళ ఇల్లుని పునరుద్ధరించాలని. ఇప్పుడు మనం చూసాం హెచ్సియులో ఎలాగైతే ఫారెస్ట్ అంతా కొట్టేస్తే మళ్ళీ ఫారెస్ట్ని చెయ్యండి అని అన్నారు. ఓకే, సో ఆ విధంగా ఈ కాంపన్సే ఈ రిలీఫ్స్ అన్నీ, ఈ రెమెడీస్ అన్నీ ఈ హైడ్రా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లులు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా కాంపెన్సేషన్ వస్తుంది. They have to restore their possession all.
Okay. So ఇప్పుడు మీరు అన్నట్టు కోర్టుకి వెళ్తే న్యాయం జరగవచ్చు. కొన్నిసార్లు వీళ్ళ తప్పిదం కూడా ఉంటుంది కదా, పర్మిషన్స్ చూసుకోకుండా ఎందుకు కొనుక్కున్నారని కోర్టు కనుక వాళ్ళకి అలాంటి సమాధానం చెప్తే బిల్డర్ చేసిన మిస్టేక్ వీళ్ళు బాధితులు అవుతారు కదా, అప్పుడు అట్లాంటి పరిస్థితులు ఎలా?
ఇంకా ఇప్పుడు టైటిల్ ఒకవేళ డిఫెక్టివ్, టైటిల్ డిఫెక్టివ్ ఉంటే ఏం చేయలేం, ఎవరైనా ఏం చేయలేరు. Because perfect title is only important, permissions are important. అప్పుడు ఒకవేళ నిజంగా బిల్డర్ ఒకవేళ వాళ్ళకి మిస్గైడ్ చేసి, యా అంతకు ముందు ఎవరైతే వెండర్ కానీ vendors in predecessor whatever it is అట్లాంటిది ఏదన్నా ఒక తప్పుడు డాక్యుమెంట్లని సృష్టించి ఒకవేళ వాళ్ళకి అమ్మి వాళ్ళు అట్లా అంటే వాళ్ళు నష్టపోతే తప్పకుండా వీళ్ళు ఎవరి నుంచి అయితే కొనుక్కున్నారో వాళ్ళ మీద వాళ్ళు కేసులు వేసుకోవాలి.
హ్మ్.
సో అక్కడ ఇండివిజువల్ బాధ్యత వస్తుంది, ప్రభుత్వానికి రాదన్నమాట.
ఓకే. ఎప్పటి నుంచో ఈ భూ కబ్జా అనేది ఎక్కువగా ఉంది, ముఖ్యంగా హైదరాబాద్ సరౌండింగ్ ప్లేసెస్ అంతా కూడా. మరి వాళ్ళకి ఎందుకు కేసెస్ కానీ కొట్టేయడం జరుగుతుంది? ప్రభుత్వం వాటిని తీసుకోకుండా ఇంకా అలానే వదిలేస్తున్నాయి. చాలా కబ్జాలని ఇల్లుని కూడా కట్టినట్టు కదా, వాళ్ళని ఎలాంటి కేసెస్లు ఇరికించవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎవరైతే కబ్జా చేసుకొని ఉంటారో వాళ్ళ మీద కేసెస్ వేసుకోవచ్చు. కేసెస్ వేసుకొని ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్, ఇంతకుముందు ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ వేసేవాళ్ళము. సో అదేవిధంగా ఈవెన్ మీరు సివిల్ కోర్టులో కూడా ప్రాపర్టీ రికవరీ ఆఫ్ పొసెషన్ అని చెప్పి ఒకటి ఉంటుందన్నమాట. Declaration and recovery of possession, అట్లాంటి కేసెస్ వేసుకొని నడుస్తుంటాయి. ఎప్పుడైతే చట్ట ప్రకారం మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లన్నీ చూపించినప్పుడు ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్న హోల్డర్ తప్పకుండా గెలుస్తారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ ల్యాండ్ ఎవరైనా కబ్జా చేసుకున్నా కూడా ఆ కబ్జా చేసుకున్న వాడికి ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ నావి, ఇల్లీగల్గా నన్ను భయాందోళనకు గురి చేసి పవర్ అండ్ మనీ యూజ్ చేసి కబ్జాలోకి వచ్చాడని ప్రూవ్ చేస్తే తప్పకుండా వాళ్ళు న్యాయస్థానంలో కేసు గెలుస్తారు. అండ్ వాళ్ళకి ప్రాపర్టీ ఏదైతే ఉందో రికవర్ అవుతుంది అనమాట.
అంతే. ఆ డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు కొంతమంది లీడర్స్ ఉంటారు, ఆ లీడర్స్ చేతిలో పవర్ ఉంటుంది. సో మరి ఆ పవర్ ఉంది, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, మరి వాళ్ళంటి కేసెస్ ఎట్లా డీల్ చేస్తారంటే?
ఏ లీడర్ అన్నా ఉండండి, చట్టం ముందు న్యాయస్థానాల ముందు అందరూ ఒకటే.
అంతే. ఆ.
మీరైనా ఒకటే, పెద్ద లీడర్ అయినా, పెద్ద సీఎం అయినా, ఎవరైనా ఒకటే కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్యాయం చేసినందుకు ఆయన ఏదో పెద్ద పొలిటికల్ లీడర్ అని చెప్పి ఆయన వదిలేస్తారా? వదిలేయరు కదా.
ఉమ్.
చట్ట న్యాయస్థానాలు అవన్నీ చూడవు. మీ డాక్యుమెంట్ ఒకవేళ కరెక్ట్ ఉండి మీ ఆపోజిషన్లో ఎంత పెద్ద లీడర్ అన్నా ఉండనివ్వండి, అతన్ని నడవదు కదా.
ఉమ్.
అట్లా అట్లా ఏముండదు. న్యాయస్థానం ఖచ్చితంగా మీ డాక్యుమెంట్స్ అన్నిటినీ చూస్తారు, ట్రయల్ అవుతుంది, ఎవిడెన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కన్సిడర్ చేసుకుంటూనే న్యాయస్థానాలు జడ్జ్మెంట్స్ ఇస్తారు అన్నమాట.
ఓకే. కొన్ని ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సూర్య డెవలపర్ సంస్థ అనే దాని మీద చాలా స్కామ్ జరిగిందని వాళ్ళ మీద కేసులు బుక్ అయ్యాయి. అయితే ఇప్పుడు ఈ సూర్య డెవలపర్స్ని అడ్వర్టైజ్మెంట్ చేసినటువంటి మహేష్ బాబుకి కూడా ఈడీ నోటీసులు పంపించింది. సో దీన్ని ఇప్పుడు దీని ఇతను కూడా బాధ్యుడు అవుతాడు అంటారా ఇప్పుడు తను ప్రమోట్ చేసినందుకు?
అంటే ప్రమోట్ చేశారంటే సి is only actor తను. సో What ever ఇప్పుడు వచ్చారు ఏదో ప్రమోషన్ కోసం వాళ్ళు చూపించిన తనకి ఏ విధంగా లైబిలిటీ ఉంటుంది?
ఉమ్.
ఉండదు కదా.
ఉమ్.
తనకు ఒకవేళ if at all is part and parcel of that company అంటేనే లైబిలిటీ వస్తుంది. కానీ ఇప్పుడు నోటీస్ అనేది ఈడీ నోటీస్ ఇవ్వగానే అది అతను ఏదో అక్యూజ్డ్ అన్నట్టు కాదు కదా.
ఉమ్.
యాజ్ ఎ విట్నెస్ కూడా పిలుస్తారు. విట్నెస్గా పిలిచినప్పుడు ఇప్పుడు నేను ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేస్తాను, మీకు పిలుస్తాను, మీరు ప్రమోషన్ కోసం వస్తారు, నేను మీకు అన్ని విషయాలు చెప్పాను, నేను ఈ ల్యాండ్ కొన్నాను, ఇగో ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి కొన్నాను, ఇగో ఇంత మంచిగా డెవలప్ చేస్తున్నాను, సో ఇది ఫ్యూచర్ అని చెప్పి నేను మీకు ఒకటి చూపించేస్తాను, మీరు ఇంప్రెస్ అవుతారు, మీరు వచ్చి ప్రమోషన్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
సో మీరు ఏ విధంగా దానికి కారకులు అవుతారు? కారు. కాకపోతే మిమ్మల్ని ఎప్పుడైతే ఎంక్వైరీ చేస్తారో తప్పకుండా కోర్టుకి కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఈడీ కానీ మిమ్మల్ని ఏమంటారు విచారణకైతే పిలుస్తారు.
ఉమ్.
విచారణకి పిలవగానే మీరేదో అక్యూజ్డ్ అన్నట్టు కాదు. సో దాంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు.
అంటే లాస్ట్ టైం రాజమండ్రిలో కూడా ఒక అపార్ట్మెంట్కి సుమా గారు యాడ్ ఇచ్చారని చెప్పేసి ఆవిడ మీద కూడా కేసులు బుక్ అయ్యాయి.
అంటే ఇవి అవుతాయి బుక్ అయితే. ఇప్పుడు న్యాచురల్లీ ఏం చేస్తామంటే యాక్టర్ చెప్పారనగానే నిజము, దట్టు అంత ఫేమస్ యాక్టర్ చెప్పారంటే ప్రజలు కొంచెం నమ్ముతారు కదా, మిస్గైడ్ అవుతారు.
ఉమ్.
సో అందుకని కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ప్రమోషనల్ ఆస్పెక్ట్స్లో. ఎప్పుడు వెళ్ళినా కూడా యాక్టర్సే కానివ్వండి, పొలిటికల్ లీడర్స్ ఎవరు వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొనే మరి అలాంటి అడ్వర్టైజింగ్ చేస్తే బాగుంటుంది. ఇక అంతే కదా, మహేష్ బాబు గారు అనగానే న్యాచురల్లీ అందరూ అట్రాక్ట్ అవుతారు.
ఉమ్.
ఆయన ఏది చెప్పినా కరెక్ట్ అని నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతోమంది హీరోస్ ఉన్నారు, not only ఆయన పేరు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
సో not only him, ఎంతోమంది ఉండొచ్చు అట్లా.
లా- అవును, చాలా మంది ప్రమోట్ చేస్తున్నారు.
చాలామంది.
ఉమ్.
సో నమ్ముతారు ప్రజలు, అరే మా నా ఫేవరెట్ హీరో చెప్తున్నాడు కొనుక్కుందామని కూడా కొంతమంది అనుకు అనుకునే ఛాన్స్ ఉంది. అప్పుడు కొంచెం జాగ్రత్తగా బాధ్యతగా వ్యవహరించాలి, చూసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటే ఇంకా మంచిది. సో దట్ ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ అవాయిడ్ చేయొచ్చు.
అవును. అంటే చ- మీరు అన్నట్టు చాలా not only Mahesh Babu, చాలా మంది ప్రమోట్ చేస్తున్నారు.
హీరో హీరోయిన్లు చేస్తారు.
కానీ అతని మీద రీసెంట్ గా ఈడీ నోటీసులు పంపింది అనమాట. సో పంపడానికి కారణం ఏంటంటే వన్ ఆఫ్ the part అయి ఉండొచ్చు అని, అంతేనా? ప్రమోట్ చేసినందుకు ఇది పంపారు కదా.
లేదు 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 పార్ట్ అని కాదు.
ఉమ్.
పా ఒక అంటే నేను ఏమంటున్నానంటే ఒకవేళ వన్ ఆఫ్ the partner ఉంటేనేమో అతన్ని ఆ విచారణ వేరుగా ఉంటుంది.
ఉమ్.
ఓకే, కానీ అక్కడ కాదు కదా, ఆయన ఓన్లీ ఏంటి ప్రమోట్ చేసి ప్రమోషన్లో ఇది దానికి పోయారు అంతే, అడ్వర్టైజింగ్ చేశారు అంతే.
ఉమ్. ఉమ్.
సో అలాంటప్పుడు ఏంటంటే విట్నెస్గా విట్నెస్గా విచారణ చేస్తారని చెప్తున్నాను నేను, విట్నెస్గా.
ఉమ్. విట్నెస్ గా అంతే. ఓకే, రైట్ మేడం, చాలా విషయాలు తెలియజేశారు.
ఓకే.
Thank you so much.